హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో వచ్చి లాస్ట్ వీడియోకి కంటిన్యూవేషన్ అండి. ఎవరైనా ఆ వీడియో చూడలేదు అంటే చూడండి. ఫ్రైడే రోజు మన ఇల్లు నీట్గా అలాగే పాజిటివ్ ఎనర్జీతో ఉండాలి అంటే నేను ఏమేం వర్క్స్ చేస్తాను ఏంటి అనేది వీడియోనండి. రెగ్యులర్ డేస్ కంటే కొంచెం ఎక్కువగా ట్యూస్డే ఫ్రైడే పనులు అయితే పెట్టుకుంటాను. Every Friday morning morning four థర్టీకి అలా లేస్తానండి. ఫ్రెష్ అప్ అవ్వడము, పిల్లల లంచ్ బాక్సెస్ అవన్నీ కూడా చాలా బిజీ బిజీగా నడుస్తుంది ఫ్రైడే మాత్రం మార్నింగ్ టైంలో. ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళారు, నాకు ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యాయి. కానీ కిచెన్లో పని మాత్రం కంప్లీట్ అవ్వలేదు. టైం అయితే నైన్ థర్టీ టెన్ అలా అవుతోంది. వెజిల్స్ రాత్రి వాష్ చేసి పెట్టానండి డిన్నర్ తర్వాత. కానీ ఇప్పుడు మార్నింగ్ పిల్లల కోసం వంట చేస్తాను కదా, అవి ఉన్నాయి, వాటిని వాష్ చేసేసేయాలి. మీల్ టు మీల్ గిన్నెలు వాష్ చేసుకోవడం వల్ల ఇబ్బంది ఏమి ఉండదు. ఏ పూటకు ఆ పూట మనం వంట చేసుకోవడానికి కూడా గిన్నెలు రెడీగా ఉంటాయండి. నైట్ వాష్ చేసిన గిన్నెలు బాల్కనీలో పెట్టేస్తాను. మార్నింగ్ అవి నీట్గా ఆరిపోతాయి కదా. ఇక ఇంట్లో పనులు అయిన తర్వాత తీసుకొచ్చి సర్దేసుకొని ఇప్పుడు గిన్నెలు వాష్ చేసేస్తున్నాను. మార్నింగ్ టైము ఒక్కో రోజు ఒక్కోలా ఉంటుంది, సేమ్ ఇలాగే ఉంటుందని చెప్పలేను. ఒక్కొక్కసారి గిన్నెలు వాష్ చేస్తాను, ఒక్కోసారి డస్టింగ్ చేస్తూ ఉంటాను. ఏదైనా అంతే, బట్ టయానికైతే పనులు అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఇలా గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా నీట్గా సర్దేసుకుంటున్నాను. గిన్నెలు వాష్ చేసే కంటే కూడా ముందు కౌంటర్ టాప్ అంతా తుడిచేసుకుంటాను, తర్వాత గిన్నెలు వాష్ చేస్తానండి. ఇక శారీ అయితే మస్ట్ అండ్ should కట్టుకుంటాను ఫ్రైడే. నాకు పెళ్ళైనప్పటి నుంచి కూడా అలవాటైపోయింది అలా అమ్మవారికి పూజలు చేసుకోవడం, పూజ చేసుకోవాలి అంటే శారీ కట్టుకోవడం, అది నాకై నేనే అలవాటు చేసుకున్న పద్ధతి. సో శారీస్ కట్టుకొని కూడా నేను పనులు చేయగలను, నాకు డిస్కంఫర్ట్ అలా ఏమనిపించదు, కంఫర్టబుల్గానే ఉంటాను. అలాంటి శారీసే కట్టుకుంటానన్నమాట. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో కంపల్సరీగా శారీయే కట్టుకోవాలి. అది నాకు చాలా ఇష్టమే శారీస్ కట్టుకోవడం. ఎలాగో చెప్తారు కదా, ఇక అది అలవాటైపోయింది.
హ్యాపీగా కట్టుకుంటాను. శారీస్ చాలా ఇష్టం నాకైతే. ఊరెళ్ళినప్పుడు కంపల్సరీగా శారీసే కట్టుకుంటూ ఉంటాను కాబట్టి అలాగే నాకు అలవాటైపోయింది. కట్టుకొని హ్యాపీగా పనులైతే చేసుకుంటానండి. ఫ్రైడే అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోవడం, సహస్రనామాలు చదువుకోవడము అవన్నీ బాగా అలవాటు నాకు. సో సెంటిమెంట్గా కూడా నేను శారీ కట్టుకుంటాను. అవన్నీ ముందు ముందు వీడియోస్లో మీరు చూస్తారు. వీడియోస్ మీకు నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇకపోతే ఇలా మీతో మాట్లాడుతూనే ఉన్నాను కదా, వీడియోలో మాత్రం గిన్నెలన్నీ సర్దేశాను. నెక్స్ట్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకుంటానండి. మా కౌంటర్ టాప్ అయితే వైట్ కలర్ పెట్టించుకున్నాను కదా, తుడవకుండా ఉంటే అసలు ఎంత క్లమ్జీగా కనిపిస్తుందో. ఎడ్జీస్ డైరెక్ట్గా కట్ చేసుకోవాలన్నా కూడా అన్నీ పడిపోతూ ఉంటాయి, నీట్గా అనిపించదు. అందుకే నేను ఒక క్లాత్ లాంటిది వేసుకొని మైక్రో ఫైబర్ క్లాత్ ఒకటి అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. ఇక దాని మీదే కట్ చేస్తూ ఉంటానన్నమాట. అదొక్కటి ఇదిలిచుకున్నాం అనుకోండి, కౌంటర్ టాప్ అంతటితో నీట్గా ఉంటుంది. ఒక చిన్న నలకలు కూడా కనిపిస్తాయి అన్నమాట. అంత మెయింటైన్ చేయాల్సి వస్తుంది. బట్ ఎలాగో ఇంకా మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ అయితే నేను కౌంటర్ టాప్ని తుడుస్తానండి. అదే ఒక్క పూట తుడవకపోయినా కూడా అస్సలు నీట్గా కనిపించదు. స్టవ్ విషయానికి వస్తే కొంచెం సోడా లెమన్ కలిపి ఒక్కొక్కసారి క్లీన్ చేసుకుంటానండి. అలాంటప్పుడు ఏంటంటే గ్లాస్ కదా స్టవ్ బాగా షైనింగ్గా మెరిసిపోతూ ఉంటుంది. వీక్లీ వన్స్ అలా క్లీన్ చేసుకుంటాను. రెగ్యులర్గా అయితే నార్మల్ సోప్ ఉంటుంది ఉంటుంది కదా, సోప్తోనే క్లీన్ చేసుకుంటానండి. వీక్లీ వన్స్ మాత్రం ఆ టైల్స్ కనిపిస్తున్నాయి కదా కౌంటర్ టాప్ మీద, ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటాను. చిమ్నీ క్లీన్ చేసేస్తాను. చేసేసి నీట్గా వన్స్ తుడిచేసుకున్నాను అనుకోండి, ఇక కిచెన్లోకి మళ్ళీ నైట్ ఆఫ్టర్ డిన్నర్ తర్వాత క్లీన్ చేయాల్సి వస్తుంది. డే అంతా కూడా చాలా నీట్గా మనము మెయింటైన్ అయితే చేసుకోగలుగుతాము. ఇలా మొత్తం ముందుకు జరిపేసి కౌంటర్ టాప్ నీట్గా తుడిచేసుకున్నానండి. ఒక్కొక్క రోజు ఒక్కోలా పని అయితే ఉంటుంది. డైలీ ఇవే వర్క్స్ ఇదే టైంకి చేసుకుంటానంటే అదేం లేదు. ఎందుకంటే ఈరోజు ఫ్రైడే కదా, ముందు గుమ్మం ముందే ఎక్కువ పనులు ఉంటాయి, తర్వాత తడి బట్ట వేయడము అవన్నీ కూడా ఉంటాయి కదా. మిషన్లో బట్టలు కూడా వేసానండి. బ్రేక్ఫాస్ట్ అది మార్నింగ్ మార్నింగే చేయను, కొంచెం లేట్ అవుతుంది ఫ్రైడే రోజు అయితే. బట్టలు మిషన్లో వేసాను కదా, తర్వాత కౌంటర్ టాప్ తుడిచేసుకొని గిన్నెలన్నీ వాష్ చేసేసి బాల్కనీలో పెట్టేస్తాను. కొంచెం అలా రిలాక్స్ అయ్యేసరికి బట్టలు కూడా రెడీ అవుతాయి, ఇక అవి ఆరేస్తాను. తర్వాత ఎడిటింగ్ వర్క్ ఉంటుంది, చూసుకుంటాను. అదనమాట. మనకు హెల్పరే ఉండాలని ఏం లేదండి. టైం టు టైము పనుల్ని ఇలా ప్లాన్ చేసుకున్నామంటే మన పనులు మనమే హ్యాపీగా చేసుకోవచ్చు. వాళ్ళు రోజు చేసిన ఇల్లు అలాగే ఉంటుంది. మనము టూ డేస్కి ఒకసారి నీట్గా మరీ చేతగాలేదనుకుంటే చేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం చేసినట్టు వాళ్ళు చేయరు కదా అనుకుంటాను నేనైతే. అది నా ఒపీనియన్, ఒక్కొక్కరి ఒపీనియన్ ఒక్కోలా ఉంటుంది కదా. ఇకపోతే నాకు ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్ చదవంగానే ముందు నవ్వు వచ్చింది. అది నేను బ్యాడ్ కామెంట్గా పరిగణలోకి అయితే తీసుకోను. మేబీ కామెంట్ పెట్టిన వాళ్ళకు కూడా తెలియకపోవచ్చు, అందుకే పెట్టుంటారు. నేను ఈ వీడియోలో క్లారిఫై చేస్తాను. అదేంటంటే, మీ ఛానల్ని నేను సబ్స్క్రైబ్ చేశాను అంటే మీకు డబ్బులు వచ్చేస్తాయి కదా అని. అలా ఎలా అవుతుందండి అసలు? మీరు సబ్స్క్రైబ్ చేసుకునేది ఛానల్ని నేను వీడియో పోస్ట్ చేస్తే ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, అందువలన మీరు వీడియో టక్కున చూసేయగలరు అన్నట్టుగా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాము. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన, మీరు లైక్ ఇవ్వడం వలన మనీ అయితే రాదండి. యూట్యూబ్ వీడియోస్ మేము పోస్ట్ చేస్తాం కదా, ఆ వీడియోస్కి యాడ్స్ వస్తాయి. ఆ యాడ్స్ని బట్టి మాకు యూట్యూబ్ శాలరీ అయితే వస్తుందండి. అంతేకాని మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన, లైక్ ఇవ్వడం వలన మాకు డబ్బులు అయితే వచ్చేవు. అలాగే లైక్ ఇవ్వమంటాము, అది ఎందుకంటే మా వీడియోస్ ఇంకొంతమందికి సజెషన్స్లోకి వెళ్తాయి అని చెప్పి లైక్ ఇవ్వమంటాము. వాళ్ళకి కామెంట్ పెట్టొచ్చు, వాళ్ళు ఎలా కామెంట్ అయితే చేశారో, బట్ అది క్లారిటీ ఉండదు కదా అని చెప్పి నేను వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. అదనమాట సంగతి అయితే. ఇక ఈవినింగ్ అయితే నేను టీ పెట్టుకుంటున్నానండి. పెట్టుకుంటుంటే మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, ఇలా మా వారి ఫ్రెండ్స్ అనమాట. సో ఇంటికి వస్తున్నారు అని చెప్పి మా వారు చెప్పారు. ఇక నేను టీ పెట్టుకుంటున్నాను కదా, ఎలాగో స్టార్ట్ చేసేసానని చెప్పి నేనైతే టీ పెట్టుకుంటున్నాను. టీ తాగిన తర్వాత కొన్ని స్నాక్స్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. మేము డిన్నర్కి అయితే బయటకు వెళ్దాం అనుకుంటున్నాము, అందుకని నేను ఇంకా సింపుల్గా స్నాక్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను టీ పెట్టుకునే వరకు కూడా నాకు తెలీదు, టీ పెడుతూ ఉంటేనే నాకు ఒక కాల్ వచ్చిందనమాట, ఇలా ఫ్రెండ్స్ వస్తారు ఇంటికి అని చెప్పి. సో ఇక శారీ కట్టుకొని ఉన్నాను కదా మార్నింగ్ నుంచి, అందుకని కొంచెం ఫ్రీగా ఉంటుందని డ్రెస్ అయితే వేసుకున్నాను.
ఇలా టీ తాగిన తర్వాత ఇప్పుడు స్నాక్ అయితే చేస్తాను. ఏ స్నాక్ చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇలా టీ అయితే పెట్టుకుంటున్నాను కదా. ఇక మా ధనుష్ కూడా అప్పుడే స్కూల్ నుంచి అయితే వచ్చాడండి. బిస్కెట్స్ టీలోకి అద్దుకుంటానని చెప్పాడనమాట. ఉస్మానియా బిస్కెట్స్ మాకు బాగా దొరుకుతున్నాయి ఇక్కడ సూపర్ మార్కెట్లో. వాడికి నాకు కూడా చాలా ఇష్టము. టీ తాగిన తర్వాత పకోడీ అయితే వేస్తున్నానండి. పిల్లలు కూడా ఎలాగో వచ్చారు, వాళ్ళకి ఎలాగో స్నాక్స్ కూడా చేయాలి కదా అని చెప్పి. టైం అయితే సిక్స్ అవుతోంది. మా ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంచుకోవడం వల్ల ఎవరైనా ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినా కూడా నాకు ఏ టెన్షన్ ఉండదండి, ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుంది కాబట్టి. అందుకే చెప్తూ ఉంటాను కదా ప్రతి ఒక్క వీడియోలో, ఇల్లు నీట్గా పెట్టుకోవడం వల్ల ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా హడావిడి పడకుండా ఆరాంగా ఉండొచ్చు అని. ఇలాంటి సిచ్యువేషన్స్ అప్పుడే అన్నమాట. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, టేక్ కేర్, బాయ్.